ఈరోజు హార్ట్ టు హెల్ప్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో తూప్రాన్ మండల పరిధిలో ఉన్న ప్రభుత్వ పాఠశాల boys and girls single parent విద్యార్థులకి ఈరోజు దాదాపు 30 మంది విద్యార్థులకి అసిస్టెంట్ ఇంజనీర్ స్వప్న గారి యొక్క సహకారంతో ఈరోజు ఈ ఎగ్జామ్ కిట్ ఇవ్వడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఆల్రెడీ నోట్బుక్స్లు ఇచ్చాం. తర్వాత ఏం చేసాం? ఎగ్జామ్ ఫీ కట్టాము. దాని తర్వాత మళ్ళీ ఏం చేస్తున్నాం? ఎగ్జామ్ కిట్ ఇస్తున్నాం. కాబట్టి మీరు బాగా ఎగ్జామ్ రాయండి. ఈ కిట్టు మనకు స్వప్న మేడం అందించారు. సో ఆమెకి ప్రత్యేక ధన్యవాదాలు. సో రాబోయే రోజుల్లో ఇలాంటి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకి కంటిన్యూగా హెల్ప్ చేయాలని కోరుకుంటూ మీ అందరి తరఫున
కదా సార్, మీరు ఇలాంటి కార్యక్రమం మా స్కూల్లో చేపట్టినందుకు మాకు చాలా హ్యాపీ. సార్ వాళ్ళు మీకు ఇంత హెల్ప్ చేస్తున్నారు, దేని గురించి? మంచి చదువుకోవాలి. ఇవన్నీ మీకు ఇస్తున్నారంటే మీరు మంచి చదివి వాళ్ళకి ఇవ్వాల్సింది ఏంది? మీరు మంచి రిజల్ట్ ఇవ్వాలి, వాళ్ళకు కూడా హ్యాపీ అవుతుంది. మా ప్రోత్సాహంతో ఇంతమంది పిల్లలు మంచి మార్కులు తెచ్చుకున్నారు ఉంటుంది కదా. ఎవరికైనా మనం హెల్ప్ చేసినప్పుడు దానికి ఫలితం ఉండాలి, ఫలితం లేకపోతే వేస్ట్ కదా. మీరు ఇలాగే మంచిగా కష్టపడి చదవాలి. సార్ ఇచ్చిన వస్తువులకే కాదు, మీరు ఏం చేయాలి? కష్టపడి చదవాలి. చదివితే మంచి రిజల్ట్ వస్తుంది కదా. దాన్ని బట్టి మీ రిజల్ట్ని బట్టి మీరు మంచి తెచ్చుకుంటే నెక్స్ట్ ఇయర్ పిల్లలకి వీళ్ళకి అవకాశం ఇంకా పెరుగుతుంది. కాబట్టి మీరు వీటిని సద్వినియోగం చేసుకొని మంచి రిజల్ట్ తెచ్చుకోవాలని కోరుకుంటూ మీకు కూడా చాలా ధన్యవాదాలు సార్.
thank you madam.
స్వప్న మేడంకి కూడా ధన్యవాదాలు.